A S R Anjana Suta Rama channel ప్రేక్షకులకు మా నమస్కారం.
కలియుగ వైకుంఠంగా పిలుచుకునే తిరుమల శ్రీనివాసుని భక్తులకు టీటీడీ శుభవార్త అందించింది. మార్చి నెలకు సంబంధించి అర్జిత సేవా టికెట్ల కోటాను విడుదల చేస్తామని తెలియజేశారు. శ్రీవారి భక్తులకు సౌకర్యార్థం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శనం మూడు వందల రూపాయల టికెట్లను ఈ నెల ఇరవై ఐదున ఉదయం పది గంటలకు విడుదల చేస్తామని వెల్లడించింది. అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల తిరుపతిలో వసతి గదుల బుకింగ్ ప్రారంభం అవుతుందని తెలిపింది. అటు సీనియర్ సిటిజన్లు, అంగవైకల్యం ఉన్న వారి కోసం మార్చి నెల టికెట్లు డిసెంబర్ ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేయనున్నట్లు తెలియజేశారు.